లేవాడివయ్యా అంజిల్ నీ గురించి మొత్తం చెప్పింది కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు ఎలా చేస్తుంది చెయ్యదు అదే నువ్వు ఢిల్లీ వెళ్ళావా మా నాయనమ్మకి బాగాలేదని ఉత్తరం వచ్చింది ఊరెళ్ళింది పోను అక్కడ కాంటాక్ట్ నెంబర్ ఏదైనా ఉందండి ఏది ఆ ఊరికా అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన నేను డెవలప్ అయ్యాను కానీ ఆ ఇంకా డెవలప్ కాలేదు మారుమూల గ్రామం అదే కనీసం టీఎన్నా ఇద్దామండి ఇంట్లో ఎవరు లేరే పర్లేదులేండి నేను మళ్ళీ ఊరు వెళ్ళిపోతున్నాను తను రాగానే ఒకసారి ఫోన్ చేయమనండి అది నువ్వు స్పెషల్ గా చెప్పాలా దగ్గర నుండి నేనే చేయిస్తాను నువ్వు ధైర్యంగా వెళ్ళు వెళ్ళు నీకు ఎన్నిసార్లు చెప్పాలమ్మా ఇలా డల్గా ఉండకూడదు నీకు వేరే దారి లేదు అలవాటు చేసుకో ఏంటయ్యా ఏంటి బాబు నెల నుంచి మా డ్రైవర్లందరూ లాపేసి స్ట్రైక్ చేస్తున్నాం ఈ రోజే ప్రభుత్వం తీగొచ్చి మా డిమాండ్స్ గొప్పకుంది ఏదో సరదా చేసుకుంటున్నాం కాస్త లేట్ అవుతుంది అలా తిరిగి వెళ్ళండి బాబు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీ లాపేసి స్ట్రైక్ లో చచ్చిపోయాడు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లాపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాం రాజీవ్ ఎలా చచ్చిపోయాడు రాజీవ్ ఎలా చచ్చిపోయాడు లారీ గుద్దీ చనిపోయాడు కదా రాజీవ్ ఎలా చచ్చిపోయాడు చెప్పండి అశోకన్నా రాజన్న రాజన్న అశోకన్నా రాజన్న అశోకన్నా అశోకన్నా రాజన్న చిన్న చిన్న చూడరా రే చూడరా అశోకన్నా చిన్న రాజన్న చంపేశారు నేను సంగతి నేను చూసుకుంటున్నా వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అంజలి దాన్ని రక్షించడానికి నువ్వు పడుతున్న స్ట్రగుల్ నాకు నచ్చింది నాకు ఆ అమ్మాయి కావాలి నీకు ఛాన్స్ ఇస్తున్నాను దాన్ని వదిలేసి వెళ్ళిపో వెళ్ళు నాకేం కాదు నువ్వు వెళ్ళు ఎందుకురా ఈ ఆవేశం ఇప్పుడు వెళ్ళి విషయం అశోక్ చెప్తారా చెప్ప ఏం సాధిస్తారు రాజా నా కొడుకు కాదు కదా అని నేను మాట్లాడట్లేదు అశోక్ ని నుంచి నేను పంపిస్తే వాడికి తోడుగా ప్రాణంగా నిలబడ్డాడు వాడు నా కొడుకే కానీ అశోక్కి వాడంటే ప్రాణం ఇరా రాజాకు దెబ్బ తగిలితేనే అశోక్ తట్టుకోలేడు ఇంకా వాడిని చంపేశారంటే వాడిని ఆపగలవా ఊరుకోడు ఆ కేకే గాడ్ని పండా గాడ్ని అందరిని చంపేస్తాడు లేదా వాళ్ళ చేతుల్లో తెస్తాడు వద్దురా ఈ చావుతో ఆపేద్దాం దయచేసి దయచేసి ఈ విషయం అశోక్ చెప్పొద్దు ప్లీజ్ అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్లాడు ఏం బాబు బావునా అంజలి అక్కడుంది చెప్పాను కదా ఊరెళ్ళిందని అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్ళాడు కేకయ్య ఆడవుడు చెల్లిని నేనే కదా ఊళ్ళో నిప్పొచ్చాను బాగుందని మా వేలు విడిచిన బామ్మతి ఇప్పుడే ఉత్తరం రాశాడు జస్ట్ ఫైనల్ గా అడుగుతున్నాను అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్ళాడు ఫైనల్ గా చెప్తున్నాను ఆ కేకయ్య గారు ఎవడో నాకు తెలియదు ఒక అన్నగా ఎలాగో చచ్చిపోయావు ఒక మంచి భర్తగా తండ్రిగా బతుకు కొట్టు నీకు ఇంకా సిగ్గు రాలేదా మనిషి అన్నోడు ఎవడన్నా చెల్లెలు సుఖంగా ఉండటానికి ఊడ్చి పెడతాడు కానీ నువ్వు నీ సుఖం కోసం చెల్లెల్ని బేర పెట్టావు దయచేసి అంజలి సుఖంగా ఉండని నీకు డబ్బే కావాలనుకుంటే నేను బొడుగులన్న సంపాదిస్తానయ్యా వీటన్నిటికీ సొల్యూషన్ మా నాన్నని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయించడం అది మీ వల్లే కాఫీ తీసుకోండి అడిగినప్పుడు చేయకుండా సడన్గా వైజాగ్ ట్రాన్స్ఫర్ అంటే చెయ్యి ఈ గవర్నమెంట్ వాళ్ళే ఎంత ఎవరి మీద కోపం ముందు ట్రాన్స్ఫర్ తో కొడతారు ఎవరిని నన్ను అడుగుతున్నారా నీ ముందు నిలబడి ఎవరిని అడగమంటావు అవును మా కొలీగ్స్ గానీ ఇంకెవరైనా గానీ పాలిటిక్స్ చేస్తుంటారంటవా ఎవరో ఎందుకు చేస్తారండి నీకు తెలియదే ఎవడో ఒకడు వెనకాల ఉండి పాలిటిక్స్ చేస్తుంటాడు అబ్బా నచ్చకపోతే రిజైన్ చేసేచ్చు కదా చేసేవాడినే సంధ్య పెళ్లి వైజాగ్ లో చేయమన్నాడు అది అందరికీ కలిసి వస్తుంది కదా అని ఒప్పుకున్నా అమ్మా ట్రైన్ కి టైం అవుతుంది ముందు వాటి ట్రైన్ ఎక్కమని చెప్పు మీ ట్రైన్ వెళ్తేనే నా ట్రైన్ వచ్చేది ఇదిగా పెళ్ళికి రెండు రోజుల ముందే రమ్మని చెప్పు జాగ్రత్త దా దా మన కే సీటు రావడం ప్రజల అదృష్టం పార్టీ చేసుకున్న పుణ్యం ప్రతిపక్షాల కర్మం కేకే గారికి రెండే తెలుసు చంపడం నరకడం తప్పును తెగ నరగడం చెడును చంపేయడం ఆయన పెద్ద గూండా పెద్ద రౌడీ పెద్ద లుచ్చ పెద్ద లఫంగి ఇది కొందరి మాట ఆయన మానవతావాది మహోన్నతమైన మనిషి ఇది అందరి మాట కనుక సోదరుడారా కే అంటే ఎవరు గాంధేయవాది గాంధీ తర్వాత గాంధీ అంతటి వాడు ఒక చెంప మీద కొడితే రెండవ చెంప చూపిస్తాడు ఒక కన్ను పీకితే రెండో కన్ను అన్నయ్య ఎవరా ఎవడ్రా కూత కూసు మీకు గ్యారంటీ కావాలంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే టెస్ట్ చేసుకోవచ్చు ధైర్యం ఉంటే కమాన్ స్టేజి మీదకి రండి చెంప మీద దెబ్బ కొట్టండి టెస్ట్ చేసుకోండి కమాన్ ఇదే నా ఓపెన్ ఛాలెంజ్ నిన్ను కుట్టి మగాడెవడన్నా ఊరికే బిల్డప్ ఇచ్చే అంతే లేరా లేరా దమ్మున్నవాడెవడో లేడా రెస్ట్ చేసుకోవడానికి నేను రెడీ నో డ్రెడీయా నేను అనవసరంగా రెచ్చిపోయి ఇవి రెచ్చగొట్టేనే ఇప్పుడు మన యువనేత కేకే గారు రెండో చెప్పు చూపిస్తారు అబ్బా దాకేకే ఆఫ్టర్ ఆల్ నాలుగు చంప దెబ్బలుకే తట్టుకోలేకపోయావు చెప్పాను కదా నాతో పెట్టుకుంటే తట్టుకోలేవని తప్పు చేసావురా చాలా పెద్ద తప్పు చేసావు నీలా దొంగ తెప్పి నేను కొట్టానురా ఇక్కడ నుంచి నేను కొట్టే దెబ్బలు ఇక్కడ కాదురా ఇక్కడ తగులుతాయి లెక్క పెట్టుకోరా అంచలేని అరగంటలో నీ ఇంట్లోని చెత్తుకెళ్తా నువ్వు మగాడివే అయితే నీలో మగతనం ఉంటే ఓ చాపుకో మన యూజ నాయకుడు కేకే గారు మన యూజ నాయకుడు కేకే గారావుట తెలుసు కదా చంపేస్తా తను చెయ్యొదలరా చెయ్యదురు అది నా కోడలు నా కొడుక్కి కాబోయే పెళ్ళం చెయ్యదురు ఏంటి నన్ను కొడతావా కొట్టు చంప నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే ముందు నిన్ను చంపాలి నీ కొడుకులు నల్లా తయారు చేసినందుకు నువ్వు అసలు చలిపోయినా అరవ గంటలో తీసుకెళ్తానన్నావుగా తీసుకెళ్ళావు ఎలా తీసుకెళ్తావో చూస్తాను చంపేస్తాను తీసుకెళ్ళరా తల మీద నుంచి గన్నుద్ది లేకపోతే నీ తమ్ముడు తల పేలిపోద్ది

నన్ను పట్టుకుని పండుగ అడ్రస్ వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయానన్నా అన్నా నా ప్రాణం కోసం వదిన త్యాగం చేసావా అన్నా